నమస్తే, నేను ప్రశాంత్. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరు అరెస్ట్ అయినా కానీ తొందర బయటకు వచ్చేస్తూ ఉన్నారు. కానీ ఏపీలో మాత్రం వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరు అరెస్ట్ అయినా కానీ బయటకు రావట్లేదు. ఎందుకు మరి? తెలంగాణలో లీగల్ సెల్ మంచిగా పనిచేస్తూ ఉందా, ఏపీలో లీగల్ సెల్ సరిగ్గా పనిచేయట్లేదా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఈ మధ్యకాలంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి అరెస్ట్ అయిన వాళ్ళు తొందర బయటకు వచ్చేస్తూ ఉన్నారు. ఇక్కడ లీగల్ సెల్ మంచిగా పనిచేస్తూ ఉంది, ఏపీలో సరిగ్గా పనిచేయట్లేదు, అందుకే వైఎస్ఆర్సీపీ వాళ్ళు అరెస్ట్ అయినా కానీ బయటకు రావట్లేదు అన్నట్టు ఇలా వినిపిస్తూ ఉంది. దీని మీద మీరేమంటారు?
అంటే అక్కడ ponnavolu sudhakar reddy ఉన్నాడు, ఇక్కడ ఆయన లేడు.
ఉమ్,
అందుకని వీళ్ళకి జైలుకి వెళ్లకుండానే సులభంగా బెయిల్ వచ్చేస్తుంది.
ఉమ్,
అక్కడ ponnavolu sudhakar reddy ఉన్నాడు కాబట్టి అక్కడేంటి, అక్కడ ఆయన బాగా అరుపులు కేకలు అవి చూసి జడ్జీలు మరి ఆయన పైన మరి ఒక రకంగా విసుగు చెంది వాళ్ళని జైళ్ళకి పంపిస్తున్నారా, రిమాండ్ విధిస్తున్నారా? అంటే ఇక్కడ రెండు రాష్ట్రాలు, ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఇక్కడ బీఆర్ఎస్, అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఉమ్,
ఈ రెండిటి మధ్య ఈ లీగల్ సెల్ పనితీరు పైన ఇవాళ చర్చ.
ఉమ్,
బీఆర్ఎస్ లీగల్ సెల్ అడ్వకేట్లు సమర్థంగా వాదనలు వినిపిస్తున్నారా? అక్కడ కూడా పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే, ఆయన అరెస్ట్ అవుతున్నాడు, ఆయన బయటకు వచ్చేస్తున్నాడు, ఈజీగా ఆయనకి బెయిల్ వస్తుంది. అంటే ఇవాళ అతనే కాదు, నిన్న లేటెస్ట్గా మహా న్యూస్ దానిపైన పడిన ఆ దాడి, ఆ ఛానల్ విధ్వంసం, అందులో కూడా కొంతమందిని అరెస్ట్ చేశారు.
అవును. ఉమ్,
బీఆర్ఎస్ విద్యార్థి విభాగం గెల్లు శ్రీనివాస్ యాదవ్ వాళ్ళందరూ కూడా ఏంటి, వాళ్ళు జైలుకి వెళ్లకుండానే బెయిల్ వచ్చేసిన పరిస్థితుల్లో ఇక్కడ బీఆర్ఎస్ లీగల్ సెల్కేమో బ్రహ్మాండంగా మార్కులు పడుతున్నాయి.
ఉమ్,
అక్కడ అడ్వకేట్లు బాగా వాదిస్తున్నారు కాబట్టి వాళ్ళు ఈజీగా విడుదలవుతున్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీళ్ళు అరెస్ట్ అవుతున్నారు. వీళ్ళకేంటి, వీళ్ళకి సులభంగా బెయిల్ రావడం లేదు, రిమాండ్కి వెళ్తున్నారు, జైళ్ళకి వెళ్తున్నారు. ఎక్కడో దాకేందుకు, కొమ్మినేని శ్రీనివాసరావు సీనియర్ జర్నలిస్ట్, అదొక మీడియా ఛానల్లో డిబేటు, ఆ డిబేట్ సందర్భంగా ఆ మాట్లాడినటువంటి ఆ అపభ్రంశపు వాక్యాలు, ఏది వేశ్యల రాజధాని అమరావతి అని ఒక కృష్ణరాజు ఆ జర్నలిస్ట్ అనడం, దాన్ని ఈయన సమర్థించటం, లేకపోతే నవ్వడం, లేకపోతే ప్రోత్సహించటం.
అవును.
ఆ ఎపిసోడ్లో ఏం జరిగింది, కొమ్మినేని శ్రీనివాసరావు జైలుకి వెళ్ళాల్సి వచ్చింది.
ఉమ్,
అసలు కృష్ణరాజు ఇప్పటివరకు అసలు బయటికే రాలేదు. 5-6 రోజుల తర్వాత కొమ్మినేని శ్రీనివాసరావు బయటికి సుప్రీంకోర్టు జోక్యం చేసుకున్నాక బయటకు వచ్చారు. అదే కాదు, అనేక మంది మాజీ ఎమ్మెల్యేలు మరి జైళ్ళకు వెళ్ళారు. వల్లభనేని వంశీ, ఎన్ని రోజులుగా జైల్లో ఉన్నాడు? పదే పదే అతని పైన పీటీ వారెంట్లు పడుతున్నాయి. ఇప్పటికీ ఆయన ఆరోగ్యం బాగోకపోయినా ఇవాళ మరి బయటకు రాలని పరిస్థితి. పోసాని కృష్ణమురళి, అదంతా సోషల్ సైకోల బ్యాచ్. ప్రెస్ మీట్లు పెట్టి చంద్రబాబుని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని బూతులు తిట్టిన బ్యాచ్. వాళ్ళందరూ వరుస పెట్టి అరెస్టులు అయ్యారు, జైళ్ళకి వెళ్ళారు. పోసాని కృష్ణమురళి కావచ్చు, కృష్ణవేణి కావచ్చు, లేకపోతే సుధారాణి కావచ్చు, అనేక మంది. అప్పుడు అదేంటి బోరుగడ్డ అనిల్
అవును.
ఎన్ని నెలలు ఎన్ని రోజులు జైళ్లలో ఉన్నారు అంటే ఇప్పుడు ఒక వల్లభనేని వంశీయే కాదు, కాకాని గోవర్ధన్ రెడ్డి మాజీ మంత్రి, ఆయన జైలుకి వెళ్ళాడు. ఎన్ని రోజులైంది ఆయన జైలుకి వెళ్ళి? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కావచ్చు, లేకపోతే ఇంకా అనేక మంది మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, వీళ్ళు జైలుకి వెళ్ళినా కూడా సమర్థంగా వాదనలు వినిపించలేకపోతుందా YCP legal team? Ponnavolu Sudhakar Reddy ఏంటి ఆయన చేస్తున్నటువంటి వాదనల్లో కంటెంట్ లేదా? కేకలేనా? ఆ అరుపులు, ఆ కేకలు పోలీసుల పైన ఆయన ఎగబట్టం, లేకపోతే జడ్జి దగ్గర కూడా వాదనలు వినిపిస్తూ ఆయన అసలు ఆగ్రహాలు, ఆ భీకర నటన చూసి బెయిల్స్ రావటం లేదా? ponnavolu sudhakar రెడ్డి పైన ఇవాళ చర్చ ఏది? గతంలో ఆయన మరి అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఆయన ఏంటి క్విడ్ ప్రోకో అన్నారు. జగన్మోహన్ రెడ్డికి ponnavolu sudhakar రెడ్డికి మధ్య క్విడ్ ప్రోకో అని ఆరోపణలు చేసింది ఎవరు? షర్మిల. రాజశేఖర రెడ్డి పేరే సిబిఐ ఛార్జ్షీట్లో చేర్చేటట్టుగా చేశారు. తండ్రి పేరు ఛార్జ్షీట్లో చేర్చడానికి కొడుకే కారణం జగన్మోహన్ రెడ్డి, దానికి ప్రధాన కారకుడు ponnavolu sudhakar రెడ్డి అని ఎవరన్నారు? షర్మిల అన్న నేపథ్యంలో. ఇప్పుడు ponnavolu sudhakar రెడ్డి ఏంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక గుదిబండగా మారాడా? ఇవాళ ఆయన ఆ పార్టీకి ఆయన ఒక ఎస్సెట్టా, లేకపోతే ఒక పార్టీ ఆ పార్టీకి ఆయన మైనస్సా? పోల్చుకోలేకపోతున్నారా ponnavolu sudhakar రెడ్డిని? ఇప్పుడు ఇక్కడ చర్చ ఏంటి? బీఆర్ఎస్ లీగల్ సెల్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లీగల్ సెల్కి పనితీరులో తేడా. ఇక్కడ వీళ్ళు అరెస్ట్ అయ్యి బెయిల్స్ వస్తున్నాయి, జైళ్ళకు వెళ్లకుండానే నాయకులు బయటకు రావడం, కార్యకర్తలకి పార్టీ అండగా ఉండటం ద్వారా ఏ మెసేజ్ వెళ్తోంది? పార్టీ పట్ల వాళ్ళకి మళ్ళీ అభిమానం ఉంటుంది, పార్టీకి మనం పనిచేయాలన్నటువంటి ఒక ఆకాంక్ష పెరుగుద్ది. ఓహో, నేను అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళినా నాకు పార్టీ అండగా ఉంది అన్న ధైర్యం, ఒక మొరాలిటీ బిల్డప్ ఎక్కడ బీఆర్ఎస్లో, తెలంగాణలో ఉంటే, ఇక్కడ ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్లో?
పార్టీయే కరెక్ట్ లేదు.
మమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదు.
మమ్మల్ని జైళ్ళకి పంపిస్తున్నారు. చిన్న చిన్న కేసుల్లో కూడా సరిగ్గా వాదనలు వినిపించకుండా మేము రిమాండ్కి వెళ్లాల్సిన పరిస్థితి పార్టీ కల్పిస్తోంది, ఈ లీగల్ సెల్ కల్పిస్తోందన్న ఆవేదన అన్న ఒక రకమైనటువంటి ఆక్రోశం వైసీపీ నాయకుల్లో మరి కార్యకర్తల్లో అంటే డిమోరలైజ్ అవుతాంది. ఏది ఇక్కడ క్యాడర్, ఇక్కడ లీడర్స్. అంటే అలా డిమోరలైజ్ కావడానికి కారణం పొన్నవోలు సుధాకర్ రెడ్డి, బలహీన వాదనల ఇవాళ చర్చ అన్నమాట. మరి దీనిపైన మరి జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం ఎలా ఉంటుందో చూడాలి. ఏది బీఆర్ఎస్ఏ లీగల్ సెల్ మీ అడ్వకేట్లను మాకు కూడా పంపండి అని అడుగుతారా? లేదు పొన్నవోలు సుధాకర్ రెడ్డిని మీరు తీసుకోండి అని బీఆర్ఎస్కి చెప్తారా?
<laughs>
ఇప్పుడు ఏంటంటే ఇంకా ఒక సంవత్సరమే అయింది, ఇంకా సుదీర్ఘ సమయం ఉంది, ఇంకా 4 ఏళ్ళు గడవాలి. జగన్మోహన్ రెడ్డి ఏమని చెప్తున్నాడు? కన్ను మూసుకుంటే ఏడాది అయిపోయింది, ఇంకో 4 సార్లు కళ్ళు మూసుకోండి అంటాడు. 4 సార్లు కళ్ళు మూసుకున్నా 4 ఏళ్ళు అవుద్దా? ఇది కళ్ళు మూసుకోవటం కాదు, ఇలా వదిలేస్తే ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కళ్ళు మూసుకునే పరిస్థితి వచ్చింది.
అది
నిజంగా వైసీపీ వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బతుకుద్దా? దాన్ని మళ్ళా ట్రాక్లోకి ఎక్కిస్తారా? జగన్మోహన్ రెడ్డి ఆ సంస్కరణ లేకపోతే ఆ ప్రక్షాళన ఆయన ఎక్కడి నుంచి బిగిన్ చేయాలి? లీగల్ సెల్ నుంచే బిగిన్ చేయాలా? జనంలో చర్చ, వాళ్ళ క్యాడర్లో చర్చ, వాళ్ళ లీడర్స్లో చర్చ. ఏదైనా భవిష్యత్తు అంధకారం. ఇదే గనక కొనసాగితే ఈ 4 ఏళ్ళు కూడా ఇదే నిర్లక్ష్యం, ఇదే ఉదాసీనత, అక్కడ లీగల్ సెల్ లేకపోతే ఇలాగే జైళ్ళు, ఇలాగే అరెస్టులు, కేసులు, రిమాండ్లు కొనసాగింది అనుకోండి, రాబోయే 4 ఏళ్ళు కూడా ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకునే పరిస్థితి ఉండదు. జెండా పీకేయడం ఖాయం.
అంతే. Thank you sir.
నమస్తే.